Hi friends, welcome to my channel. అక్టోబర్లో ఏపీలో కొత్త పింఛన్లకు దరఖాస్తులు, అలాగే దాదాపు 2,50,000 పింఛన్లు తొలగింపు, అలాగే అక్టోబర్ 5వ తేదీన నరేంద్ర మోడీ డబ్బులు, వీటన్నిటి గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది అక్టోబర్లో కొత్తగా పింఛన్ దరఖాస్తు చేసుకునే వారికి ఒక శుభవార్త అనేది అందించింది. ఎవరైనా వృద్ధాప్య పింఛన్ పొందాలంటే 60 సంవత్సరాలు పైన పడింటే చాలు, వారు వృద్ధాప్య పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే వికలాంగ పింఛన్ అయితే సదరం సర్టిఫికేట్ కన్ఫర్మ్గా ఉండాలి. అలాగే ఒంటరి మహిళ పింఛన్ అయితే కన్ఫర్మ్గా ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే విడో పింఛన్ అయితే ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నవారికే అక్టోబర్లో దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉంది. కాబట్టి కొత్తగా ఎవరైనా పింఛన్ అప్లై చేసుకోవాలంటే వీటన్నిటిని రెడీగా ఉంచుకోండి. మొదటిగా కావాల్సినది మీ యొక్క ఆధార్ కార్డ్, అలాగే క్యాస్ట్ ఇన్కమ్, అలాగే మీ యొక్క రేషన్ కార్డ్, అలాగే మీ యొక్క కరెంటు బిల్. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే అప్లై చేసిన 60 రోజుల్లోనే పింఛన్ వచ్చే అవకాశం ఉంది. అలాగే రాష్ట్రంలో దాదాపు 2,50,000 పింఛన్లు తొలగించనున్నారు సీఎం చంద్రబాబు గారు. ఈ పింఛన్లు దేనికోసం తొలగిస్తారంటే, గత ప్రభుత్వంలో చాలామంది ఆధార్ కార్డ్ ఏజ్ మార్చుకొని అక్రమంగా పింఛన్ పొందుతున్నారు. అలాగే వికలాంగ పింఛన్, వికలాంగుడు కాకపోయినా వికలాంగ పింఛన్ తీసుకుంటున్నారు. అలాగే ఒంటరి మహిళ కాకపోయినా ఒంటరి మహిళ పింఛన్ తీసుకుంటున్నారు. వీటన్నిటిని గుర్తించడం కోసం ప్రత్యేకంగా గ్రామ సభలు ఏర్పాటు చేసి వాటిని గుర్తించి అప్పుడు తొలగిస్తారు. అలాగే గత ప్రభుత్వంలో ఎవరికైతే పింఛన్ దరఖాస్తు చేసుకున్నా మళ్ళీ రాలేదో అలాంటి వారు కూడా ఇప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.